రెండు వేల ఐదు
ఇరవై ఐదుకు శుభాకాంక్షలు.
రెండు వేల ఇరవై ఐదు.
ఈరోజు ఏపీ వినోద్ ఛానల్ సబ్స్క్రైబర్లకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అట్టనే మేము ఈరోజు పెళ్ళిళ్ళ బాబా షార్ట్ ఫిల్మ్ చేసినాము. అట్టనే మా వీడియోలు మీరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. మాకు అట్టనే సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఎంతో సపోర్ట్ చేస్తే మేము ఇట్లాంటి వీడియో మంచిగా చేయాలని మళ్ళీ మేము కోరుకుంటున్నాము. మీ సపోర్ట్కి మేము మా ధన్యవాదాలు. ఇట్లాంటి వీడియోలు మళ్ళీ మంచిగా చేస్తాము. మంచి ఎంకరేజ్ చేయండి మాకు ఫ్రెండ్స్. Bye friends.
మీ ప్రజలందరూ మాకు Support
Happy new year.
Happy new year.
ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Happy new year. అందరు బాగా
హ్యాపీ న్యూ ఇయర్ మీకు అందరికి. మీ ప్రజలే మాకు దేవుళ్ళు.
ఫస్ట్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అది చెప్పు.
హాయ్, నా పేరు శ్రీదేవి. మొన్న దాకా ఆటో రాణి చేశాను, మీరు సపోర్ట్ చేశారు, చాలా సంతోషంగా ఉంది నాకు. ఇలాగే మీరు సపోర్ట్ చెయ్యాలా, నేను హ్యాపీగా ఇంకా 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 చేస్తుంటాను. ఏమి మీరు నా ప్రేక్షకులు దేవుళ్ళు, మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను నేను. మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరు బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలా. జై బాలయ్య, జై బాలయ్య.
జై జై బాలయ్య.